Oh, <gasps> అబ్బో ఏంటిది చెట్టు నేను ఏమైనా చెట్టు తలస్నానం తలంటే పోసుకున్నానండి నన్ను ఎవ్వరూ మోసం చేయలేరు పో పోయి తలస్నానం చేర మరుసటి రోజు తలస్నానం కూడా తెలీదా తలస్నానం చేయడం అంటే ఇది ఇక నుంచి రోజు ఇలాగే చేయాలి పో నాతో మిమ్మల్ని కలవడానికి చాలా మంది వచ్చారు అందరూ మనోళ్లే ఏదో పంచాయతీ ఉంటుంది నేను లేకుండా ఏ పని జరగదు

కొంచెం లెఫ్ట్ కొంచెం రైట్ జడ కొంచెం ముందుకేసుకు లైట్ గా నవ్వు ఇప్పుడు చెప్పు టాటా పోనే రే పాండు ఇట్రా ఈ చే దగ్గర తాకట్టెట్టి ఓ యాభై ఇంటికెళ్ళు నెల మా బుడ్డోడికి స్కూల్ ఫీజు కట్టడానికి అన్న దగ్గర రూపాయలు తీసుకున్నాను అన్న రాగానే ఇది ఇచ్చేయండి అని చెప్పి తన చేతికిచ్చి ఈ ఊళ్ళోనే అన్న లాంటి దానవీర సూర కర్ణుడు ఎవ్వడూ లేడు ఆయనలాంటి మంచి మనిషి దొరకడం మీ అదృష్టం అని సూరిగా నువ్ పాండే అనకాలేళ్ళు ఆడొచ్చే పదో నిమిషానికి నా ఇంటి ముందు నుంచొని బావా బావా అరు నీ పెళ్ళడానికి పురుట్ నొప్పులు వచ్చాయి అర్జెంట్ గా హాస్పిటల్లో చేర్చాలి యాభై వేల రూపాయలు కావాలని ఏడ్చి ముత్తుకు తను నాకు ఫోన్ చేసిద్ది నేను డబ్బులున్నాయో చూడు అంట దానికి తను ఇప్పుడే పాండు అనే వ్యక్తి తీసుకున్నప్పుడు యాభై వేలు తిరిగి ఇచ్చాడు అని చెప్పుద్ది అది నీకెమ్మంట నువ్వు ఆ డబ్బు తీసుకెళ్లి సేటికిచ్చి చెయ్యి తిరిగి తీసుకొచ్చి ఈ పత్తి వ్యాపారం ఏం తక్కువ లేదు గొడౌన్ లోనే పడి ఉంటే పత్తి కూడా పనికి రాదు ఆ పెహని పత్తి గోల పెళ్ళైన మొదటి మూడు నెలలు మొగుడికి చాలా కీలకమైన టైము ఈ టైంలో మనల్ని మనం ఎట్టా చూపించుకుంటామో అట్టాగే లైఫ్ అంతా సోతారు నా మొగుడు ఊళ్ళో పలుకుబడి ఉన్న మనిషి అందరూ ఆయన దేవుళ్ళ సోతున్నారు ఈ ఊళ్ళో అన్ని మంచి పనులు ఆయన వల్లే జరుగుతున్నాయి అని పెళ్ళని నమ్మితే చాలు జీవితాంతో మన మాటకి ఎదురు చెప్పే సీనే లేదు ఎరగేసో దీంతో మీ వైఫ్ క్లీన్ బోల్డ్ చాలు పెళ్ళం అనే బ్యాట్స్మెన్

ఐఎమ్ బ్యాంక్ మేనేజర్ మిస్టర్ రాహుల్ స్పీకింగ్ ఐ వాంట్ స్పీక్ మిస్టర్ వీరా వీరా యువర్ హస్బెండ్ హాయ్ ఐఎమ్ కీర్తి హిస్ వైఫ్ ఇస్ నాట్ ఎట్ హోమ్ దిస్ మోమెంట్ ఐ థింక్ హిల్ రిటర్న్ ఇన్ నెక్స్ట్ 30 మినిట్స్ బట్ వేర్ నో వాట్ ఇస్ దిస్ అండ్ విచ్ బ్యాంక్ ఓకే ఫినిషింగ్ నీ పెళ్ళం ఏడు వరకే చదవాలని చెప్పింది కదా అవును మోయే అందుకే అందుకేనే మాట్లాడిన ఇంగ్లీష్ తనకి అర్థం కాలేదు అనుకుంటా ఫోన్ లేరా ఎక్కువ లాక్కు తెగిపోతే పాపం పిల్ల భయపడిపోతే ఇంకా ఒకే ఒక మ్యాటర్ వెళ్ళం పిచ్చికి గిల గిల కొట్టుకోవాలి మనే ఈ పాంప్లెట్ పంచుతూ గుడి డొనేషన్ కోసం ఒక గుంపు తిరుగుతోంది తెల్లారు గట్ల వాళ్ళని ఇంటి దగ్గరకు వచ్చే మనం చట్టం వస్తా దీనికన్నా ఎత్తుకోవచ్చు మీరు అలా అరవడం వల్ల ఐదో పదో ఉండిలో బిచ్చం వేస్తున్నారు మోసుకొని నుంచోనే అమ్మా అమ్మా ఎవరు అయ్యగారు లేరా అమ్మా స్నానం చేస్తున్నారు ఏంటి విషయం వచ్చే శుక్రవారం జడల మారమ్మ గుడిలో జాతర ఉంది మీరు అయ్యగారికి చెప్పి డొనేషన్ ఇప్పించాలి తీసుకోండి వెళ్ళి అయ్యగారికి చూపించండి ఏముండీ డొనేషన్ కోసం కొందరు వచ్చారు ఆ బీరో డ్రైవర్ లక్ష రూపాయలు క్యాష్ ఎట్టాను తీసుకొచ్చే లక్ష రూపాయల అవును

జడ్జి చాలా స్ట్రిక్ట్ మనకి వ్యతిరేకంగా సాక్ష్యాలు సబ్మిట్ చేశారంటే ఈ ఫ్యాక్టరీ తప్పకుండా మోతాటిపోద్ది అందుకే ఎవరం కోర్టు దాకా పోనీయకుండా బయట సెటిల్ చేసుకుంటే బెటర్ వంట చేస్తున్నా చేస్తున్నావాడు టెన్షన్ ఎందుకన్నా ముందు అయితే వీరాగాడు కానీ రమదీ పెళ్లి చేసుకున్నాడు తిన్నగాడు పెళ్ళాన్ని ఎత్తికొచ్చే తిప్పోలా వస్తాను ఏంటి జుట్టు ఆరుబెట్టులేదాను రొంపు చేసాక చాలు రా నేను వచ్చిన కానీ చూస్తానే ఉన్నాను నువ్వు జుట్టుకి సాంబ్రాన్ని ఎట్టుకోవట్లే అసలు మీ అమ్మ నీకు ఇదంతా నేర్పించలేదా జుట్టు పెంచుకోవడం గొప్ప కాదు దాన్ని చక్కగా కాపాడుకోవాలి అదే ముఖ్యం లేదంటే జుట్టు రాలిపోద్దు అతనే ఉన్నాను రా తొందర ఎందుకు ముగ్గు భలే అతను చూడరా మీ ఆటలు ముగ్గంతా మీ వల్ల పాడైపోయింది చూడండి ముగ్గేందుకు ఇక్కడ వేసుకున్నారు మీరు ఒరే వాకిట్ లో ముగ్గేసుకోకుండా పెరట్ వేసుకుంటారా వెళ్ళి మీ ఇంటి ముందు ఆడుకోండి బాల్ బాల్ గీలు ఇవ్వడం కుదరదు పోన్రా పొమ్మంటుంటే స్కూల్కి వెళ్ళకుండా ఆటలు అంటారు భోజనానికి వస్తాను కోడి కూర ఉండేసి నాకు కోడి కూర వండడం రాదండి హలో హలో పట్టుకోవాలా పట్టిస్తే బాల్ మాకు ఇచ్చేస్తారా ప్లేట్ టు పచ్చమలగెట్టు అన్ని శేషం ఇప్పు టొమేటీయూ కూడా యాడ్ అయ్యిട്ടുണ്ട് అది పోరే అమ్మా అది నన్నైటొన వాయిచింది మీ ఊర్ నుంచి చుట్టాల వస్తున్నారు లేదురా మరెందుకు ఎన్ని కాల్లని కొట్టావు ఆయన ఫ్రెండ్స్ తో పాటు భోజనానికి వస్తారని చెప్పారు మామి ఫ్రెండ్స్ కోసం ఊరి నువ్వు అవును ఈ మ్యాటర్ తెలుసుంటే కొాలని పట్టేవన కాదు లేవండిరా ఏరా ఎందుకంత అయిదవకి రే పెద్ద వాళ్ళ తక్కువ చేసి మాట్లాడకూడదు ఎవరు పెద్ద వాళ్ళు అందరు చిల్లర బ్యాచ్ ఏమంటున్నారు రా మాట్లాడి సాల్వ్ చేసుకుందామని పంచాయతీ పెడితే అనవసరంగా వీళ్ళు అందులో దూరి ఇంత సమస్యను అంత చేస్తారు పెంట్ పనులు చేయడాన్ని స్పెషలిస్ట్ కొన్నిసార్లు తన్నులు కూడా తిన్నారు ఇప్పుడు కూడా మా స్కూల్ అద్దెకు తీసుకొని పిల్లలకు కబడ్డీ ఆడుతున్నారు వాళ్ళ కోసం కష్టపడి కోడికూర వండుతున్నావా